ఈ వీడియోలో మనం క్రీడలు, క్రీడాకారులు అనే సమాచారం అయితే చూస్తాం. సో మనకు జనరల్ స్టడీస్లో ఎక్కువగా చాలా ఈజీగా ఇచ్చే బిట్స్లో ఇటువంటివి కూడా మనకు ముఖ్యంగా వస్తూ ఉంటాయి. ఓకే, సో అందువల్ల మనం వీటి గురించి చాలా త్వరగా తెలుసుకుందాం. బ్యాడ్మింటన్కి సంబంధించి సింగిల్స్ ఆడేవాళ్ళలో టీంకి సంబంధించి ఒకరే ఉంటారు. ఓకే, మీరు చాలాసార్లు సైనా కానీ సింధు ఆడుతున్నప్పుడు చూసే ఉంటారు. సింగిల్స్ మనకు ఆడేటప్పుడు ఒకరే ఉంటారు. డబుల్స్లో ఆడేటప్పుడు మనకు 2 మెంబర్స్ అనేది ఒక టీంకి ఉండడం అయితే జరుగుతుంది. డబుల్స్లో ఇద్దరు చొప్పున ఆటగాళ్ళు ఆడతారు. టేబుల్ టెన్నిస్లో కూడా అంతే, సింగిల్స్లో ఒకరు, డబుల్స్ ఆడేటప్పుడు ఒక టీంకి ఇద్దరు చొప్పున ఆడతారు. టెన్నిస్లో కూడా సింగిల్స్కి ఒకరు, డబుల్స్లో ఇద్దరు. ఓకే, బేస్బాల్ గేమ్కి అయితే ఒక టీంకి 9 మెంబర్స్ అయితే ఉంటారు. బాస్కెట్బాల్కి ఒక టీంకి 5 మెంబర్స్ అయితే ఉంటారు. బిలియర్డ్స్, మనం స్నూకర్ అంటాం కదా, స్నూకర్ గేమ్లో ఒకరు ఒక టీంకి ఉంటారు. బాక్సింగ్లో అయితే ఒకరు, బ్రిడ్జ్లో అయితే మనకు 2 మెంబర్స్, చదరంగంలో అయితే 1 మెంబర్, తర్వాత క్రికెట్లో 11 మెంబర్స్. ఓకే, అందరికీ క్రికెట్ అనేది బాగా అలవాటే. ఫుట్బాల్లో చూసినట్లయితే మనం ఫుట్బాల్ని సాకర్ కూడా అంటాం. సో దీనికి కూడా 11 మెంబర్స్ ఉన్నారు. హాకీకి ఒక టీంకి 11 మెంబర్స్ ఉంటారు. నెట్బాల్కి కూడా 11 మెంబర్స్, పోలోకి 4 మెంబర్స్, రగ్బీకి 15 మెంబర్స్, వాలీబాల్కి 6 మెంబర్స్, వాటర్ పోలోకి 7 మెంబర్స్. ఓకే, సో ఈ విధంగా సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు వీటిని బాగా గుర్తుంచుకోవాలి. ఓకేనా? Thank you, thanks for watching this video.